అనుకుంటే వదిలేయి. ఇంత గలీజ్ మాటలు మాట్లాడతాడు ఈ మనిషి. వదిలేయి. ఎవడికొచ్చిన తిప్పలు.
నాకేం పంచాయతీలు ఇప్పుడు? మా అమ్మ కాడ ఓ మాట, నీ కాడ ఒక మాట, నాకేం పంచాయతీలు చెప్పు.
మీ అమ్మతో నేను ఎప్పుడు గొడవ పడలేట. నాకు మీ అమ్మతో గొడవ పడాల్సిన అవసరం కూడా లేదు.
ఇంతసేపు ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళా? ఉం?
నీకు చెప్పాలి, నీకు చెప్పినా కదా.
మా అమ్మ మనం లేచిపోయినప్పుడు
నువ్వేం అర్థం చేసుకున్నావు? అవన్నీ కారణాలు సాకులు వెతకద్దు.
వద్దురారా ఇంటికి పోదాం రారా, నా మాట వినరా, నా మాట వినరా అని
మా అమ్మోళ్ళని కాళ్ళు పట్టుకొని స్తంభానికి గుద్దుకునే మా నేనెవరు చెప్తున్నా బాధ.
<laughs> మా అమ్మ 3 రోజులు ఏడిసింది నా కోసం మళ్ళా.
మా నాన్న మా అమ్మ ఇప్పటికీ ఏడుస్తూనే ఉన్నారు.
పాపం.
3 ఏళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. మళ్ళీ నేను ఎవరు చెప్పాలా?
మరి మా అమ్మ ఏడ్చుకోకుండా మా అమ్మ ఏడ్చింది.
ఇప్పుడు ఎందుకు 3 రోజులు ఏడ్చి 3 నెలలకి 3 నెలలకి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది.
నా కోసం నేను పెళ్లి చేసుకునేటప్పుడు నా కోసం పైకి వచ్చి ఏడ్చింది మా అమ్మ మీ దగ్గరికి వచ్చి.
మా అమ్మ పోతుంటే నీ కాళ్ళు పట్టుకుంటేనే పోవద్దే అని
ఓ మాటే ఇచ్చి తప్పానే ఒప్పుకుంటానే.
ఏడ్చింది.
యాదానికి అదానికి బాగా సంబంధం. కానీ ఇప్పుడు ఎట్లా నేనే కదా చేసుకున్నాను నిన్ను.
చేసుకున్నావు కానీ అలా ఏమి హ్యాపీ ఉందని ఉండాలి చెప్పు. నువ్వు చెప్పు ఏం హ్యాపీ ఉందని.
మరి ఇప్పుడేమి?
ఇప్పుడు ఏమి హ్యాపీ ఉందని చెప్పు.
ఏం లేదు నీకు హ్యాపీ చెప్పు.
నాకు లేదు, హ్యాపీనే లేదు అసలుకి.
హ్యాపీ ఎందుకు లేదు చెప్పు.
ఎందుకుంటది హ్యాపీ?
ఏమేం చెప్పు హ్యాపీ లేకుండా.
ఏం చేసినావని హ్యాపీగా ఉంటది?
ఇట్లాంటివి తగ్గించుకునేది. మా ఊరికి వస్తే నీకు కడుపులో మంటలేస్తుంది.
నిజంగా అనకూడదు అంటే బాగుండదు, అందరు ఫీల్ అవుతారు నువ్వు.
అట పోయి రాకుండా ఊరికి
యా వద్దు నాకు ఈయన విడాకులు కావాలంటే ఏమను
నేను అంతేనా అన్నమాట?
వద్దంటివి కదా.
గబ్బు గబ్బు మాటలు మాట్లాడతారు, కొంచెం అన్నా సిగ్గు శరం ఉండాలి.
నా మీద చెప్పు, నువ్వు ఆ మాట అనలేదంటే సరే, నా మీద ఒట్టు అనలేదను.
అనలే.
నీ మీద ఒట్టను. నీ అన్న అక్క బావ మంచోడు కాదు, బావలో ఉన్న నిజ స్వరూపాలు ఇవి.
ఊరికొచ్చిన 2 డేస్ కూడా స్టే చేయకుంటే ఏమనుకుంటారు? ఆ? చెప్పు నువ్వు చెప్పు. అంటే ఊరికి వస్తే ఇంకా ఏడుపు కన్నీళ్ళే, ఇప్పుడు కూడా కన్నీళ్ళే.
అట ఆడ పోయి రాకుండా
అదా కన్నీళ్ళే.
అరే ఆడ పోయి రాకుండా.
ఉం? మా వాళ్ళు ఏమి, మా అమ్మ వాళ్ళు కనీసం చూసి చున్ని ఉంటారులే, ఎప్పుడు రారు కదా పండక్కన్నా వచ్చినా కదా చూద్దాంలే అని వాళ్ళు. ఈ అమ్మకి ఏమో మళ్ళా ఇంకెప్పుడు ఇంకా డోన్లోనే పడి ఉంటాం కదా తప్ప ఇంకా చూసుకుంటూనే ఉంటావు కదా నన్ను.
ఇంకా నాకు నువ్వే వద్దని నేను చెప్తున్నా.
పో ఇప్పుడే పో ఇంటికి పో, ఎవరు చెప్తున్నావు పో ఇంట్లో పో, ఇట్లా లేకుంటే ట్రైన్కి ఎక్కిస్తా పో.
పోతా.
నువ్వేం ఎక్కించేది? నేను పోతా.
ఇన్ని నెలలతో పాటు ఒక్క అప్పుడంటే వారం వారం ఇంటికి వస్తుంటుంది. ఇప్పుడు నెల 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 నెలకి ఏదైనా ఒక పండగ జరిగితే, సందర్భం జరిగితే తప్ప వచ్చేది వరకు ఇంకా ఎప్పుడు రాము. అట్లాంటిది పండగ వస్తే కూడా ఏడిపోయినా ఏందో చిన్నపిల్లలు ఏడ్చినట్టు చూడు, అట్లా ఏడుస్తారు. ఏం కంఫర్ట్ లేదు అబ్బా నీకు చెప్పు, ఏం కంఫర్ట్ లేదు.
నువ్వే ఒక దళిద్రం నాకు. శని నువ్వు నాకు.
నేను లేకుంటే నీకు జీవితమే లేదు తెలుసా, అది గుర్తుపెట్టుకో.
అది నువ్వు నీకి నాకు బంగారు లెక్క జీవితం ఉంటుంది.
లేకుంటే ఈ పాటికి ఏమనుకోని కట్టబెట్టి వానికాడ బాధపడుతుంటివి ఇంకా.
బాధ ఏం పడకుంటుంటి, మంచి పని అయిందా అట్లాంటి పాపిష్టోని పెళ్లి చేసుకోలే దేవుడా అని మొక్కుంటుంది.
దడవుతుంది చూడు, దాన్ని పైకి ఎక్కించి అట్లా పైకి పచ్చగా పసికలిపో అట్లా ఉంటుంది మళ్ళీ మనతోటి.
అదే అత్త.
అట్లా ఉంటుంది మళ్ళీ మనతోటి.
అదే అత్తమ్మ.
అదే పామేది మళ్ళీ.
అరే
అయినా కొంచెం మారు షాయా. నువ్వు చదువుకుంటున్న గర్లు, ఇండస్ట్రీ గర్లు చదువుకుంటున్నాను.
అటు పోయి తిట్టుకురా సరే కొండకి. అటు పోయి తిట్టుకురా సరే కొండకి.
కొండకి ఎక్కుతుంది, కొండకి ఆడి వేతలకి కింద పడుతుంది. మా అమ్మని సినిమా టీవీలోకి పంపిద్దామా? ఆ? మీ అమ్మని పంపిద్దామా పోనీ? ఆ? మీ నాన్న హీరో పంపిద్దాం, మా నాన్న విలన్ పంపిద్దాం.
కొట్టుకొని ఇద్దరు చస్తారండి.
మీ నాన్న భారీ యాక్టింగ్ చేస్తాడేమో బా. మా నాన్నకి రాదు, మా పల్లెటూరు జీవాలు కదా మాకు అన్ని రావు వాళ్ళకి. మీరు టౌన్ కదబ్బా, టౌన్లో పెరిగిన వాళ్ళు. మాట్లాడి ఇక్కడ జోకులు వేసుకో, నవ్వు నవ్వు రాకుండా.
నేను నీతో మాట్లాడినా, నువ్వు ఆర్గ్యుమెంట్స్ పెట్టకు ఊరికే. నేనేం చేయను.
కాదు, మీ అమ్మని మీ అమ్మ మాట్లాడబ్బా ఇక్కడ ఏమి అంత బాధ నీకు?
ఇద్దరు తిట్టున్నారు.
మా అమ్మ చూడు, మా అమ్మ
నేను సగం అయిపోయినట్టు.
వయసు అయిపోయిందంట మా అమ్మకి. మీ అమ్మకి అయిందా వయసు? మీ అమ్మ ఎంగులే కదా.
వాళ్ళమ్మ బాగుంది తెలియకలే.
మీ అమ్మ బాగుందంట అబ్బో. మా అమ్మకి నచ్చిందంట మీ అమ్మ. బా నవ్వు బా. మేము ఏ మూత ఎక్కువ మూతి ఇట్లా.
నవ్వు కొంచెం ఏమన్నా ఫేస్లో కొంచెం ఏమన్నా నవ్వు ఉండని. ఎప్పుడు దరిద్రం ఇంటికి పెంటకి కళ్ళు చూడట్లేని. జీవితంలో పెళ్లి చేసుకోవద్దని గైస్. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినండి.
ఇది తెలియచింది నాకు.
ఇప్పుడు నాకు తెలివి వచ్చింది, రేపు పొద్దున మీకు తెలివి వస్తుంది. ఈమంటే ఈమె ఏం చెప్పదు, ఎందుకంటే నేను చచ్చిపోతున్నా కదా మధ్యలో. ఈమె ఏం సంతోషంగా బాగుంది, నేను కదా చచ్చిపోతుండేది.
అంటే అక్కడ పోగు మళ్ళీ చెప్తే.
అంతే, పెళ్లి చేసుకోవద్దని. పొద్దున్న నిన్నటి నుంచి ఫేస్లో నవ్వే లేదు ఊరికొచ్చిందండి. మా ఊర్లో అంత బాధ. కానిలే పడు, మళ్ళీ నవ్వాలి కదా.
ఏ అడుముల రూపాయల పైన కన్నుకి.
యాడా?
వద్దన వాసన.
ఒక పొద్దున తిట్టుకేంది కన్ను వాసింది చూడండి గైస్. అగో పొద్దున తిట్టుకేంది అని కన్ను. కానీ బా నాకంటూ ఒక టైం వస్తుంది. సినిమా హీరోలా ఉంటాడు అంటారు నన్ను అందరూ, కానీ పెళ్ళైనాక వేస్ట్ కానీ నేను. కానీ చూసుకుందాం. కానీ జీవితంలో ఆడవాళ్ళని నమ్మద్దండి. నమ్ముతారా ఎవరన్నా? సారీలే బాబు, ఊరికే జోకులు వేస్తున్నాను, నవ్వాలా కదా నువ్వు. జోకులు ఎత్తుకున్నావు కదా నీ బో ఏమిట్లా. ఇప్పుడు కూడా ఏడుస్తున్నదా? ఏడుస్తున్నావా ఇప్పుడు? నాకు తెలుసు నువ్వు అంతా. ఈ ఫలానా రా పంగ సర్దుకోపంగ బా, సర్దుకోపా పొలము ఏం చేస్తావు పంప సర్దుకోపా. ఏమో గుర్తుకొస్తున్నట్టుంది పో. పో లే. ఏడ్సొద్దులే బా, ఎందుకు ఏడుస్తావులే బా. ఓ బా సారీలే బా, ఏమన్నా తప్పు మాట్లాడి క్షమించండి గాయస్. పెళ్లి చేసుకోండి గాయస్, నా మాట విని పెళ్లి చేసుకోండి.
ఇల్లు వస్తున్నాయా గైస్? ఎన్ని పరిస్థితులు ఎట్టి పరిస్థితులు ఉన్నా పెళ్లి చేసుకోండి, మంచి చూసుకోండి, పెళ్ళని చెప్పిన మాట వినండి. బయట తోలుకుంటే బయట తోలుకోండి.
నువ్వు ఆ రోజు ఆ పనులు ఏం చేసేయలే.
యాడ ఉండబుద్ధి కాకుండా అంటే అటు నుంచి షిఫ్ట్ చేయండి. ఓకే, ఈ నా మాట శాసనం, శాసనమే మాట. నవ్వింది,
నేనేం నవ్వాలే.
హ్యాపీ. బయలుదేరుతున్నాం. Okay, bye. మమ్మల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యండి గాయస్. మా బాధలు చూడలేక చచ్చిపోతున్నాం, మీరు ఉన్నత చేసుకోవద్దండి. ఏం చూస్తున్నాం?
చేది చేయి.
బాయ్. నమ్మొద్దండి, ఎవరిని నమ్మొద్దండి.